పదవ తరగతి పరీక్షా కేంద్రాల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించాలని జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ అధికారి ప్రత్యేక అధికారి మహమ్మద్ మెరాజ్ అహ్మద్ అన్నారు. బుధవారం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ అధికారి మహమ్మద్ మెరాజ్ అహ్మద్ రామగుండంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల మైనార్టీ గురుకుల స్కూళ్లను పర్యటించి పదవ తరగతి పరీక్షల నేపథ్యంలో జరుగుతున్నటువంటి విద్యార్థుల సన్నద్ధతను పరిశీలించారు. పదవ తరగతి పరీక్షలకు విద్యార్థుల సన్నద్ధంకు వారికి కల్పిస్తున్నటువంటి వసతులు, విద్యార్థుల చదువు తదితర అంశాలను ఉపాధ్యాయులతో అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ అధికారి మెరాజ్ అహ్మద్ మాట్లాడుతూ పదవ తరగతి పరీక్షలలో వంద శాతం రిజల్ట్ వచ్చే విధంగా ప్రత్యేక దృష్టి సారించి విద్యార్థులకు ప్రత్యేక తరగతులు, స్టడీ అవర్స్ ఏర్పాటు చేయాలని ప్రధాన ఉపాధ్యాయులకు, సంబంధిత ఉపాధ్యాయులకు పలు సూచనలు చేశారు. విద్యార్థులు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పరీక్షలు రాయాలని, ఎలాంటి ఒత్తిళ్లకు గురి కావద్దని, ఏమైనా సమస్యలుంటే తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు.